హలో అండి, ఈరోజు నేను రవ్వ కేసరి చేయబోతున్నాను. కొంచెం హెల్తీగా కొంచెం డిఫరెంట్గా రవ్వ కేసరి చేసుకుందాం. ఏంటి మే కొంచెం డిఫరెంట్గా అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు నేను మిల్క్తో వాటర్ బదులు పాలు, చక్కెర బదులు బెల్లం వేసి చేయబోతున్నాను అన్నమాట. అందుకనే అలా అన్నాను. ముందుగా మనం రవ్వని డ్రైగా కాస్త వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే పెనంలో నెయ్యి కాస్త వేసి అందులో మనం డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. అవి దోరగా వేయించి పక్కన ఉంచుకొని అదే పెనంలో మళ్ళీ మనం డ్రైగా వేయించుకున్నాం కదా రవ్వని, దాన్ని మళ్ళీ కాసేపు నెయ్యిలో కూడా వేయించుకోవాలన్నమాట. దీనికి కాస్త నెయ్యి ఎక్కువ వేస్తే కూడా బాగుంటుంది. నేను మరీ ఎక్కువ వేయడం లేదు, కాస్త తగ్గించేస్తున్నాను. ఇలాంటి టైంలోనే, ఈ టైంలోనే మనం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు ఇందులోనే. కానీ మా ఇంట్లో ఇలాచి ఫ్లేవర్ ఇష్టపడరు కొంతమంది, అందుకని నేను వేయడం లేదండి. బాగుంటుంది వేస్తే. తర్వాత అదే నెయ్యిలోనే మనం కాసేపు దీన్ని వేయించుకోవాలి. ఇది కాసేపు వేగిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు రవ్వ చేస్తున్నానండి నేను. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు పాలు పోస్తున్నాను అన్నమాట. మనం వాటర్తో కూడా చేసుకోవచ్చు. పాలు పోస్తే కాస్త కమ్మగా ఉంటుందని, పిల్లలు కూడా బాగా తింటారు కదా అని ఇవి పోస్తున్నాను అన్నమాట. 3 కప్పులు పాలు, తర్వాత 1 కప్పు వాటర్ కలుపుకోండి. ఎందుకంటే ఉత్త పాలు అయితే కూడా కాస్త గట్టిగా అయిపోవచ్చు కేసరి. అందుకని నేను ఇంకొక కప్పు, ఇది ఎందుకంటే ఇది గోధుమ రవ్వ కదా, కాస్త ఎక్కువ వాటర్ పడతాయి అన్నమాట. తర్వాత పాలు కలుపుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలి. మనం కలపకుండా వదిలేసామంటే కిందంతా మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఇది కాస్త ఉడికిన తర్వాత మనం ఇందులోనే ఒక కప్పు బెల్లం, నేను అలాగే డైరెక్ట్గా వేసేస్తున్నానండి బెల్లం, ఎందుకంటే ఇది క్లీన్గా ఉంది, ఆర్గానిక్ బెల్లం అన్నమాట. అందుకని క్లీన్గానే ఉంది కదా అని అలాగే వేసేస్తున్నాను. మీరు కావాలంటే కూడా కరిగించి బెల్లాన్ని సపరేట్గా కూడా ఇందులో మనం వాటర్ ప్లేస్లో కానీ మిల్క్ ప్లేస్లో కానీ ఒక కప్పు వాటర్ వచ్చే విధంగా కలుపుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇది బాగా కరిగించుకోవాలి బెల్లాన్ని. బెల్లం బాగా కరిగేసి అలాగే రవ్వ కూడా కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కాస్త నెయ్యి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా కాసేపు కూడా మనం బాగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకొని అందులోనే మనం డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ వేసి చివరిగా కలుపుకునేయాలన్నమాట. అంతేనండి, రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.